శివుడికి అన్ని పుష్పాల కంటే ఏ పుష్పాలు ఇష్టం? జిల్లేడు పూలంటే ఇష్టం. మీరు ఏ పూలతో శివుడిని పూజించినా సరే కార్తీక సోమవారం ఖచ్చితంగా జిల్లేడు పూలతో పూజించండి. మీకు అపమృత్యు దోషాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అలాగే కార్తీక సోమవారం అందరూ కూడా అభిషేకం చేస్తారు, రకరకాల ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తారు. కానీ ఖచ్చితంగా చేయవలసినటువంటి అభిషేకం ఒకటి ఉంది. అదేంటంటే కుశోదకము. కుశలంటే దర్భలు. దర్భలు నీళ్ళల్లో వేసి ఆ దర్భ జలాలతో కార్తీక సోమవారం శివుడికి అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. దర్భజలాలతో, పంచామృతాలతో, పండ్ల రసాలతో శివాభిషేకం చేయాలి. దానివల్ల శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అందులోనూ కార్తీక సోమవారం ఆరో రోజు వచ్చింది కాబట్టి దర్భజలాలు, పంచామృతాలు, పండ్ల రసాలతో పాటు పసుపు కలిపిన నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో, గంధం కలిపిన నీళ్లతో, మారేడు దళాలు కలిపిన నీళ్ళ.